ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు. కీర్తన గ్రంథము 50వ అధ్యాయము. ఆసాపు గారు రాసిన కీర్తన. ఆసాపు గారు దేవుని యొక్క ఉద్దేశమేమో తెలియచేస్తూ రాస్తున్న ఈ కీర్తన 50వ కీర్తన. దేవాది దేవుడైన యెహోవా ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, తూర్పు దిక్కు మొదలుకొని పడమట దిక్కు వరకు భూనివాసులను రమ్మని ఆయన పిలుచుచున్నాడు. దేవుడు ఆజ్ఞ ఇస్తున్నాడు, తూర్పు దిక్కును మొదలుకొని పడమట దిక్కు వరకు భూనివాసులను రమ్మని ఆయన పిలుస్తున్నాడు అని దేవుడు ఏ ఉద్దేశాన్ని కలిగి పిలుస్తున్నాడో ఆ ఉద్దేశాలన్నింటినీ తెలియపరుస్తున్న ఆసాపు గారు, దేవుడు మనిషితో మాట్లాడడం, మనిషి దేవుని మాటలు వినడం, దేవునికి మనిషికి మధ్య నిరంతర సంభాషణ కొనసాగడం, మనిషి దేవుని యొక్క మాటలు శ్రద్ధగా ఆలకించి ఆ మాటలకు లోబడటం వల్ల చాలా విశిష్టమైన విషయాలు జరుగుతాయని మనం ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో మాత్రమే చూడగలుగుతాము. మరి ఎవరైతే దేవాతి దేవుని యొక్క మాటలు విని తమ జీవితాలను మార్చుకుంటారో వారికి కలిగే దీవెనలు, వారి దిద్దుబాటు వలన కలిగే ఫలితాలు, దిద్దుబాటు చేసుకోకుండా ఉన్న వారికి కలిగే నష్టాలు, వారికి కలిగే శిక్షను కూడా తెలియచేస్తూ ఉంటున్నారు. ఈ కీర్తనలో చెప్తున్న మాట ఏంటి అని అంటే, దేవుడు రమ్మని పిలుస్తున్నాడు, అందరినీ, భూనివాసులందరినీ కూడా పిలుస్తున్నాడు. పిలుస్తూ ఆ 3వ వచనంలో అంటున్నాడు, మన దేవుడు వేంచేయుచున్నాడు. 2వ వచనంలో పరిపూర్ణ సౌందర్యం కలిగి సియోనులో నుండి దేవుడు ప్రకాశిస్తున్నాడు. మన దేవుడు వేంచేయుచున్నాడు. ఆయన వస్తుంటే ముందర అగ్ని మండుచున్నది, ఆయన చుట్టూ ప్రచండ వాయువు విసురుచున్నది. అంటే దేవుని యొక్క లక్షణాలని చెప్తున్నాడు. ఆయన ముందర అగ్ని మండడం అంటే పరిశుద్ధుడైన దేవుడు అపవిత్రతను అంగీకరించేవాడు కాదు. ఆయన ముందర అగ్ని మండుచున్నది అని అంటే అపవిత్రత చోటివ్వని ఆయన. ఆయన చుట్టూ ప్రచండ వాయువు విసురుచున్నది అని అంటే న్యాయవంతుడు న్యాయ తీర్పును తీర్చడానికి ఆయన వస్తున్నాడు. తర్వాత అంటున్నారు, తన ప్రజలకు న్యాయం తీర్చుటకై బల్యార్పణం చేత నాతో నిబంధన చేసుకున్న నా భక్తులను నా యొద్దకు సమకూర్చుడని ఆకాశముని భూమిని కూడా పిలుస్తున్నాడు. మరి దేవుడు మానవులతో మాట్లాడుతూ మానవులను మాట్లాడుతున్నప్పుడు ఎవరిని పిలుస్తున్నాడు అంటే, ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గు అని వారిని కూడా పిలుస్తూ మరి ఇక్కడ మాటలను మనం చూస్తున్నాము.
ఈ కీర్తనలో దేవుడు లోకమునకు న్యాయం తీర్చడానికై లోకమంతటిని కూడా, లోకములో ఉన్న వారందరినీ కూడా పిలుస్తూ తన ప్రజల యొక్క ప్రవర్తన, పవిత్రత విషయంలో న్యాయ తీర్పును తీర్చడానికి వినిపిస్తున్నాడు. అలా వినిపిస్తూ ఆకాశాన్ని భూమిని కూడా రమ్మని పిలుస్తున్నాడు. ఈ కీర్తనలో మరి రెండు స్వభావాలు కలిగిన వ్యక్తులని చూస్తున్నాము. ఒకరిని నా జనులారా అంటున్నారు, రెండవది 16వ వచనంలో భక్తిహీనులారా అంటున్నారు. ఆ 7వ వచనంలో నా జనులారా నేను మాట్లాడబోచున్నాను. ఎవరు ఆయన జనులు అంటే ఇశ్రాయేలు ప్రజలు. ఆ ఇశ్రాయేలు ప్రజలతో ఆలకించమని ఆయన మాట్లాడుతున్న మాటలకి సాక్ష్యాలు కూడా పలుకుతూ ఆయన చెప్తున్న మాట ఏమి అంటే, నీ బలుల విషయమై నేను గద్దించట్లేదు, నీ దహన బలులు నా ఎదుట కనబడుతున్నాయి. నువ్వు తీసుకొస్తున్న బలులు ఏవైతే ఉన్నాయో వాటిని బట్టి నేను గద్దించట్లేదు, కానీ అవి నా ముందు కనబడుతున్నాయి. కానీ నువ్వు తీసుకొస్తున్న ఆ బలులు అజ్ఞానంతో తెస్తున్నావు. ఎట్లాంటి అజ్ఞానం అంటే, అవేదో నాకు కావాలి, అవి మాత్రమే నేను కోరుకునేవాడిని, అవి మాత్రమే నేను అంగీకరించేవాడిని, అవి మాత్రమే నేను ఇష్టపడేవాడిని అని అజ్ఞానంతో మీరు నువ్వు తీసుకొస్తున్నావని తన ప్రజలతో మాట్లాడుతూ ఆయన అంటున్నారు 9వ వచనంలో, నీ ఇంటి నుండి కోడెనైనను నీ మందలో నుండి పొట్టేలనైనను నేను తీసుకునను. అడవి మృగములలోని పశువులు కానీ పక్షులు కానీ అవేవి కూడా నాకు వద్దు. ఎందుకంటే లోకము దాని సంపూర్ణత పరిపూర్ణత కూడా నాది, లోకంలో ఉన్నదంతా కూడా నాది అని ఆయన చెప్తూ ఉంటున్నాడు. ఆయన వారిలో ఉన్న ఏమి డిస్క్వాలిటీ అంటే ఏది తక్కువగా ఉన్నదో దాన్ని చూపిస్తున్నాడు. నేనైతే అంగీకరించకుండా లేను, నువ్వు తీసుకొస్తున్న వాటిని నేనైతే త్రోసివేయట్లేదు, నేను వాటిని బట్టి గద్దించట్లేదు. మరి కానీ ఏం చేస్తున్నారు అని అంటే వారిలో ఉన్న లోపాన్ని సరిదిద్దుతున్నారు, వారిలో ఉన్న అజ్ఞానాన్ని చూపిస్తున్నారు. ఆ అజ్ఞానంలో వారు చేస్తున్న పనులను చూపిస్తున్నాడు. దేవుడు ఆ అజ్ఞానతను తీసివేయడానికి కోసం మరి ఆ విషయాలను తెలియచేస్తున్నారు. తెలియచేస్తూ ఏం కావాలని ఆయన కోరుకుంటున్నాడు, దేవునికి ఏది ఇష్టమో కూడా చెప్తున్నాడు. దేవునికి ఏది ఇష్టం? దేవునికి స్తుతియాగము చేయము, మహోన్నతునికి నీ మొక్కుబడులు చెల్లించుము. దేవుడు ఏమి ఇష్టపడతాడు? స్తుతియాగాన్ని ఇష్టపడతాడు, నీ మొక్కుబళ్ళు ఇష్టపడతాడు. నువ్వు చేసే ప్రార్థన, నువ్వు చేసే యాచన, నువ్వు చేస్తున్న విజ్ఞాపన అది ఎలా ఉండాలి? పవిత్ర హృదయం నుండి వచ్చేదిగా ఉండాలి. నువ్వు దేవునికి చేసే స్తుతియాగం ఎలా ఉండాలి? నీ హృదయ శుద్ధితో చేయాలి. హృదయ శుద్ధితో చేస్తేనే, శుద్ధ హృదయమే కదా ఆయన కోరుకునేది. హృదయ శుద్ధి కలవారు ధన్యులు, వారు దేవునిని చూస్తారంటున్నారు. హృదయ శుద్ధితో చేసిన ఏదైతే ఉందో ఆ యాగాన్ని నేను తీసుకుంటాను అంటున్నారు. హృదయము దేవుని దృష్టిలో సరిగ్గా లేకుండా ఆచార సంబంధమైన వాటికి నేను ఏ మాత్రము కూడా విలువివ్వను అని ఆసాపు గారి ద్వారా తెలియచేస్తున్నారు. రెండవ వారికి చెప్తున్న మాట ఏంటంటే, ఆ 16వ వచనంలో ఉన్న వారిని, అక్కడ నుండి ఉన్న ప్రజలకి ఆయన మాటకు విధేయత చూపకుండా దిద్దుబాటు లేకుండా అనుసరిస్తున్న వారినేమో హెచ్చరిస్తున్నాడు. వారు అలా జీవితం, వారి యొక్క జీవన విధానం అలా ఉంది అని వారి సరిచేసుకోవాలని వారిని హెచ్చరిస్తున్నారు. ఇక్కడ మనందరం కూడా నేర్చుకోవాల్సిన విషయం, ఈ రెండు రకాలు కలిగిన వ్యక్తులని ఆయన చెప్తున్నాడు. హృదయశుద్ధి లేకుండా ఆచారబద్ధంగా చేస్తున్న, అజ్ఞానంగా చేస్తున్న వారికేమో అలా కాదు, ఆ లోటు, ఆ లోపాన్ని సరిచేస్తున్నాడు, సవరిస్తున్నాడు. దిద్దుబాటు లేకుండా వారి యొక్క జీవిత విధానంలో ఉంటున్న వారు ఎలా ఉంటున్నారు అని అంటే, కపటంగా వారు చేస్తున్నది ఆ భక్తి వల్ల వారు తాము తప్పించుకుంటామని ఆయన కృపని, సహనాన్ని, దీర్ఘశాంతాన్ని అపార్థం చేసుకుంటూ పవిత్రత లేకుండా కపట హృదయంతో, కపట భక్తితో, వేషధారణతో ఆయన తీసుకువస్తే, అలా చేస్తే అసలు మిమ్మల్ని ఎవడు అడిగారు మిమ్మల్ని అని వారిని అయితే మాత్రం త్రోసివేస్తున్నట్లుగానో లేదా హెచ్చరిస్తున్నట్లుగానో మనం అక్కడ చూస్తున్నాము. దేవుని యొక్క ఉద్దేశం ఏం చెప్తున్నాడు, ఆయన ఏం కోరుకుంటున్నాడు అనుకుంటున్నప్పుడు స్తుతియాగము చేయాలి. ఆ స్తుతియాగం ఎలా ఉండాలి అని ఆయన కోరుకుంటున్నాడు అని అంటే హృదయపూర్వకమైన కృతజ్ఞత కలిగి ఉండాలి. అలాగే మహోన్నతునికి మొక్కుబళ్ళు చెల్లించాలి. ఆయనని ఘనపరిచే జీవితం, ఆయన దగ్గరకు వచ్చే జీవితం ఏదైతే ఉందో అది ప్రార్థనా జీవితంగా ఉండాలని కోరుకుంటున్నాడు. 15వ వచనంలో చూస్తే, ఆపత్కాలంలో నువ్వు నన్ను గూర్చి మొరపెట్టు, నేను నిన్ను విడిపిస్తాను, నీవు నన్ను మహిమపరుస్తావు. ఇక్కడ ఏ విషయాలు చెప్తున్నారంటే, నీ కష్టకాలం వచ్చిందా, నాకు మొరపెట్టు, నా గొప్పతనాన్ని, నా ఔన్నత్యాన్ని, నేను సర్వశక్తుడనని, నేను మహోన్నతుడని, నేను మహాత్యము కలవాడనని నా యొక్క ఔన్నత్యాన్ని తెలుసుకుని నువ్వు ఆ ఆపదని, నీ యొక్క కలిగిన శ్రమని, నీకు కలిగిన ఇబ్బందిని, నీ యొక్క పరిస్థితిని బట్టి నువ్వు కనుక నాకు మొరపెడితే నేను నిన్ను విడిపిస్తాను, తద్వారా నాకు మహిమ కలుగుతుంది. దేవుడు కోరుకునేది చెప్తున్నారు అక్కడ. మొదటగా హృదయపూర్వకమైన స్తుతి, కృతజ్ఞత కావాలంటున్నారు. అలాగే చేసే ప్రార్థన ఎలా ఉండాలి అనుకుంటున్నప్పుడు మహోన్నతునికి మొక్కుబళ్ళు చెల్లించు. మా మహోన్నతునికి మొక్కుబడి ఎలా ఉండాలి అని అంటే అది హృదయపూర్వకంగా చేసే కృతజ్ఞతతో ప్రార్థన జీవితాన్ని కలిగిన, మరి సంపూర్ణ భక్తి కలిగిన యొక్క ప్రార్థనతో కనుక ఉంటే అది ఆయన అంగీకరిస్తారని. మరి తర్వాత విషయంలో నీకు కష్టం వచ్చిందా, బాధ కలిగిందా, ఇబ్బంది కలిగిందా, అవసరం వచ్చిందా, మొరపెట్టు. ఎలా మొరపెట్టాలి? ఎలాగంటే ఆయనకి ఘనత వచ్చే వరకు, లేక ఆయనకు మహిమ కలిగే విధంగా ఆయన యొక్క గుణలక్షణాలని వివరించే విధంగా ఆయన దగ్గరికి వచ్చి మొరపెట్టినప్పుడు తప్పకుండా ఆయన విడిపింపబడతాడు. తద్వారా ఆయనకి మహిమ కలుగుతుంది. దేవుడు మానవుల నుంచి కోరుకునేది ఇది. అవసరం కలిగిందా రమ్మంటున్నారు, ఆ అవసరత తీరుస్తాను. అయితే ఆ అవసరం తీర్చిపడటం ద్వారా ఆయనకి మహిమ కలగాలి అనేది దేవుని యొక్క ఉద్దేశం. మరి వీళ్ళని చూస్తే వీరెలా ఉన్నారు? కపట భక్తిని చూపిస్తున్నారు. మరి కపట మనసుతోనూ పవిత్రత లేని భక్తితోనూ వారైతే మాత్రం జీవిస్తున్న వారి యొక్క జీవితాలను చూచి వారిని హెచ్చరిస్తున్నారు. దిద్దుబాటు లేకుండా మీరు సరిచేసుకోకుండా వస్తున్నారు అని వారినైతే గర్దిస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. దేవుడు పదే పదే మనతో మాట్లాడుతూ ఆయన మనతో అనుక్షణం ఏదో చెప్పాలని, మనల్ని సన్మార్గంలో నడిపించాలని, మనల్ని తన దీవెనతో నింపాలని కోరుకుంటున్నాడు. కనుకనే చివరి వచనంలో అంటున్నాడు, స్తుతి యాగము అర్పించువాడు నన్ను మహిమపరచుచున్నాడు. ఎవరైతే స్తుతి యాగము, హృదయపూర్వకమైన స్తుతి యాగము, కృతజ్ఞత అర్పిస్తారో వారు నన్ను మహిమపరచుచున్నారు. నీ ఆపత్కాలంలో నీకు ఆపద కలిగిన మొరపెట్టు. ఆ మొరపెట్టే విధానం, నేను ఎలాంటి వాడిని, నేను ఆ యొక్క బందీ గృహంలో నుండి ఎలా విడిపించాను, ఆ యొక్క పరిస్థితులన్నింటినీ కూడా శత్రువుల నుండి ఎలా విడిపించాను, నీకొచ్చిన ఈ యొక్క ఆపద దినంలో దాని గతకాలంలో జరిగిన మేలును గుర్తు చేసుకుంటూ ఆయన యొక్క ఔన్నత్యాన్ని, ఆయన యొక్క గొప్పతనాన్ని తెలుసుకుని గనక నువ్వు చేస్తే వస్తే తప్పకుండా నిన్ను విడిపిస్తాను, తద్వారా నాకు మహిమ కలుగుతుంది ఆయన అదే చెప్తున్నారు 23వ వచనంలో, స్తుతి యాగం అర్పించువాడు నన్ను మహిమపరచుచున్నాడు, నేను వానికి దేవుని రక్షణ కనపరుచునట్లు వాడు మార్గమును సిద్ధపరచుకొనును. దేవుని మహిమపరుస్తున్నాడు కనుక తన జీవితం ద్వారా స్తుతియాగం అర్పించటం వారి ద్వారా దేవుని మహిమపరుస్తున్నాడు కాబట్టి నేను తనకి రక్షణ మార్గాన్ని చూపిస్తాను అని చెప్తున్నాడు. మరి ఈ కీర్తన ద్వారా మనకి చెప్తున్న మాట, మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటి అని అంటే, దేవుడు బలులను, దహన బలులను, లేదా ఆనాటి కాలంలో దహన బలులు కానీ ఈరోజు మన ప్రార్థనలను, విన్నపములను మనం అడిగేది దేవుని దగ్గరికి వెళ్ళి అంగీకరించిన వాడు కాదు, త్రోసివేయని వాడు కాదు. కానీ ఆయన కోరుకుంటున్నది ఏంటి అంటే, అజ్ఞానముతోనూ ఆచారబద్ధంగానో లేకపోతే దేవునికి ఇవ్వాలి అన్నట్లుగానో కాకుండా హృదయపూర్వకంగా కనుక ఆయనకి చేస్తే ఆయన గొప్పవాడని, మహోన్నతుడని, సర్వశక్తివంతుడని, ఆయన ఆయన యొక్క గుణగణాలని గుర్తు చేసుకుంటూ కనుక ఆయన దగ్గరికి వస్తే ఆయనకి మహిమ కలుగుతుంది. ఆ మహిమ ఎవరి ద్వారా అయితే మహిమ కలుగుతుందో వారికి రక్షణ మార్గాన్ని చూపిస్తానంటున్నాడు. అదే విషయాన్ని పౌలు గారు తిమోతికి రాసిన పత్రికలో తిమోతికి చెప్తూ ఏమంటున్నారంటే, మొదటి తిమోతికి రాసిన పత్రిక మొదటి అధ్యాయం 5వ వచనం, ఉపదేశ సారమేదనగా పవిత్ర హృదయము నుండి మంచి మనస్సాక్షి నుండి నిష్కపటమైన విశ్వాసము నుండి కలిగే ప్రేమ. అదే దేవుడు కోరుకుంటున్నది. దేవుడు మన నుంచి, మానవుల నుంచి ఆశించేది ఏంటి అని అంటే, అందుకే అంటున్నాడు ఉపదేశ సారమేదనగా. సారాంశం ఏంటంటే, దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే పవిత్ర హృదయము నుండి, మంచి మనస్సాక్షి నుండి, నిష్కపటమైన విశ్వాసము నుండి కలిగే ప్రేమే ఆయన కోరుకునేది. అది ఆయన అంగీకరిస్తానంటున్నారు. అలా అంగీకరించడం ద్వారా దేవునికి మహిమ కలుగుతుంది, తద్వారా వారికి రక్షణ మార్గాన్ని చూపిస్తాను అని అంటున్నాడు. అదే విషయాన్ని పౌలు గారు కూడా కొలొస్సయులకు రాసిన పత్రికలో మొదటి అధ్యాయము, కొలొస్సయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 9, 12 కలిసి ఉన్నాయి. దానిలో ఆ వచనంలో ఆయన అంటున్న మాట ఏంటంటే, ఆయన చిత్తమును పరిపూర్ణంగా గ్రహించిన వారినై ప్రతి సత్కారములో సఫలులగుచు దేవుని విషయమైన జ్ఞానమందు అభివృద్ధి పొందుచు అన్ని విషయములో ప్రభువును సంతోషపెట్టునట్లు ఆయనకు తగినట్లుగా నడుచుకొనవలెనని ఆనందముతో కూడిన పూర్ణమైన ఓర్పును దీర్ఘశాంతమును కనపరచబడినట్లు ఆయన మహిమాశక్తిని బట్టి సంపూర్ణ బలముతో బలపరచబడవలనని తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యములో పాలివారమగుటకు మనలను పాత్రులుగా చేసిన తండ్రికి మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లింపవలనని దేవుణ్ణి బ్రతిమాలుకొనుచున్నాము. కృత నిబంధన కాలంలో ఉన్న మనకి పౌలు గారు ఎలా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అని అంటే ఆయన చెప్తున్నది ఏంటంటే, ఆ ఉపదేశ సారమేదనగా పవిత్ర హృదయము నుండి, మంచి మనస్సాక్షి నుండి, నిష్కపటమైన విశ్వాసము నుండి కలిగే ప్రేమ, తద్వారా ఆయన చిత్తాన్ని పూర్తిగా పూర్ణంగా గ్రహించిన వారై ప్రతి సత్కారములో మనం సఫలమగుతూ దేవుని విషయమైన జ్ఞానములో అభివృద్ధి పొందుతూ అన్ని విషయంలో ప్రభువును సంతోషపెట్టినట్లుగా మనం ఉంటాము. అలా ఉండడం వలన మనకు కలిగే దీవెన మేలు ఏంటి అని అంటే ఆయన అంటున్నారు, ఆయన మహిమాశక్తిని బట్టి సంపూర్ణ బలముతో బలపరచబడినప్పుడు తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యములో మనం పాలువారులాగుతాకి పాత్రులుగా చేశాడు. కాబట్టి దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలనేది ఈరోజు పౌలు గారు మనకు నేర్పుతున్న మాట. దేవుని యొక్క ఉద్దేశం, దేవుడు నిరంతరము మనతో మాట్లాడుతూ ఆయన మనకి అనుక్షణము చెప్పాలనేది, ఆ సన్మార్గంలో నడిపించాలనేది, తద్వారా మనల్ని దీవెనతో నింపాలనేది ఆయన యొక్క ఉద్దేశం. ఆ దీవెనలను మనం పొందుకోవాలనంటే మనం తెలుసుకోవాల్సింది ఏంటి అని అంటే, పవిత్ర హృదయముతో, మంచి మనస్సాక్షితో, నిష్కపటమైన విశ్వాసం నుంచి వచ్చే ప్రేమతో గనక దేవునికి స్తుతియాగం చెల్లిస్తే, అర్పిస్తే ఆయన మనల్ని అంగీకరించి ఆయన చిత్తాన్ని మనం తెలుసుకొని ఆ యొక్క తేజోవాసులైన స్వాస్థ్యములో పరిశుద్ధులతో కూడా మనం స్వాస్థ్యంలో పాలిభాగస్తులం అవుతాము. అలా తద్వారా దేవునికి మహిమ కలుగుతుంది అంటున్నారు. అలా జీవించడానికి దేవుడు మనకందరికీ కృప చూపును కాక. ఆమేన్.